మీరు విన్నది వాస్తవమే. ఆఊల్లో జనం భయం గుప్పెట్లో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు. బయటికి రావాలంటే ప్రాణాలు ఉంటాయో పోతాయో తెలియని పరిస్థితి. ఊళ్ళో ఉన్న గుహల్లో భీకరమైన శబ్దాలు, అరుపులు ప్రజలను మరింత ఆందోళనను కలిగిస్తున్నాయి. ఊరు చుట్టూ ఎటు చూసినా దట్టమైన అడవులు, కొండలు ఏమరిస్తే ఏం జరుగుతుందో అని ప్రజలు ఇళ్ల గడపలు కూడా దాటలేని పరిస్థితి అక్కడ ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక శాఖ మంత్రి సొంత నియోజకవర్గమైన డోన్ మండలం చనుగొండ్ల గ్రామంలో చిరుతపులుల సంచారం ఎక్కువ కావడంతో ప్రజలు బిక్కుబిక్కుమంటున్న పరిస్థితి నెలకొంది. స్థానికులు ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించినా సరైన చర్యలు చేపట్టడం లేదనే ఆరోపణలు మిన్నంటుతున్నాయి. అధికారులు పులులను బంధించి ప్రజల ప్రాణాలను రక్షించాలని ప్రజలు కోరుతున్నారు.